ఓ పీసై జై సయ. ఆ సందులో ఆడ పట్టిద్దామని చూస్తున్నా ఆయన. ఆ సందే లేదు, ఆ సందులో పడదామని చూస్తున్నా ఆయన. Full traffic. ఓయ్ వీడు దూ దూకుతుండు దాన్ని బండి, ఆ బండి కావాలంట. ఓ పీసైలో జై సైలో. మా వాళ్ళు దాన్ని చూస్తారు, దాన్ని చూస్తారు. ఇదే ముందుకే వెనక్కి వస్తుంది, ముందుకే వెనక్కి వస్తుంది. ఆ టోపీని ఇస్తాను వాళ్ళకి,
చూడు, ఆ ప్రీతం టైం అవుతుంది.
నీకే తీరా
నేను చీర కట్టుకున్నా ఎట్లున్నా?
బాగా సేమ్ ఆంటీలానే ఉన్నావు, సేమ్ ఆంటీలానే ఉన్నావు, సేమ్ పెద్ద ఆంటీ ముసలవ్వ
ఆంటీ లెక్క కదా. నువ్వు ఇట్లా ముఖం మీద ముఖం పెడితే ఎట్లుంటుంది?
ఆంటీ. అందుకే చెప్తున్నా, మనం క్లియర్ వాళ్ళకి తెలియాలి కదా. నేను ఇంకా వయసులాగా ఉన్నానా?
ముసలోళ్ళ.
బట్ నేను కూడా పోయేస్తా, నేను కూడా తినేసి వస్తా.
దానికి గెలక మాకు ఇట్లా ఇది మొత్తం నాశనం చేసింది ఆల్రెడీ. వీడు కూర్చోరా, మా ప్లేట్ ఇవి, మా ప్లేట్
అగో టబ్లో చూడు.
పట్టుకోరా, పట్టుకో, పట్టు పట్టుకో, బొచ్చు మొక్క నాయన పట్టుకో. ఎట్ట తీయాలి ఇది? ఎంత చిక్కు చిక్కుడుగా ఉంది. కొంచెం తీయాలి కదా, ఎక్కువ తీయద్దు కదా, అంతే కదా.
తీ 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 చాంది.
చాలా అంటే ఎంత తీయాలి? బొచ్చు మొక్క నాయన పట్టుకో.
ఇది గిన్నె పుదీనా మొత్తం తీసేసి కింద కింద పుదీనా మొత్తం వాళ్ళు కింద పెట్టు, కింద ప్లేట్ కింద పెట్టు బావా.
వాటి వేసిస్తున్నా నేను.
అయ్యా పుదీనా పుదీనా తీయొద్దులే కానీ కొత్తిమీర తీయొద్దు కానీ పుదీనా తీయాలయ్యా.
రెండు గంటలు అయితే అటు తీయాలి.
కొత్తిమీర ఆకులు ఆకులు పీకేస్తావు
కాదే, ఇది కష్టమే ఇంకా. ఇది
అవి కష్టం కాదు, తీ తింటాం కష్టం కాదా?
నడుపో అడుగు పీస్ కాడు కదిలీకుండా అంటే కష్టం ఉండదు.
కొత్తిమీర వాడికాయ అన్ని వరకు సరే.
ఆ ఫోన్ కదిలిద్దాం చూడు ఎట్లా చూస్తాను. ఏయ్ రా, ఫోన్ కాదు చెప్తున్నా కొడకు. కదిలేదు కదిలేదు రా. అదిగో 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 అదిగో, ఇట్రా పట్టుకో, ఇట్రా ఇట్రా ఇట్రా, వద్దు ఇట్రా, వద్దు ఇట్రా, వద్దు ఇట్రా, వద్దు ఇట్రా, వద్దు వద్దు పని చేసి నేను పోవట్లేదయ్యా నాయన. ఒరే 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 ఒరే, వీడేంది ఆడ పని ఆడ పెట్టుకొని ఇస్తాను నేను నన్ను. మొత్తానికి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది తీయాలి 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 తీయాలి. డిజ్జి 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 డాన్స్ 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 డిజ్జిగి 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 ఇటు కారం మొత్తం వేసినావా మిక్సీ బట్టి?
పుదీనా మిక్సీ పడతాను.
ఇప్పుడు దీంట్లో ఏం పెట్టినావు?
అవును.
Train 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 train.
ఏమన్నా అలగలేదు ఇది.
పీస్గా నువ్వేం చేస్తున్నావు రా పీస్గా? ఏరా రే జేస్గా ఏం చేస్తున్నారు నువ్వు? మావాడు ప్రశాంతంగా ఆడుకుంటుండయ్యా, అటు ఆడుకున్నాను బెస్ట్. ఇంకా ఇంకేంది? బో కావాలి దాంట్లో నీకు, బో కావాలి నీకు.
వాడిని ప్లేట్లో కింద పడేసి ఎత్తుండు పైన.
ఎత్తుకో, ఎత్తు ఎత్తు, పైకి ఎత్తు, ఎత్తురా ఎత్తు. ఇంకా టైం పట్టిద్ది, ఇంకా చాలా ఉందిగా. రైస్ అవుతుందా? చికెన్ అయిందా మరి?
చికెన్ అయింది,
అంటే ఈ రైస్లోనే నువ్వు వైట్ రైసా?
నీళ్ళు పంపాలా?
ఓహో ఓహో, అది ఇది మొత్తం మిక్సింగ్ అనమాట అయితే, అంతేనా? నీళ్ళు పంపాలి. ఇది చికెనా ఇది?
నీళ్ళు పంపాలి కానీ
కలర్ వేసి తిప్పటమేనా ఇంకా?
ఇంకేం తిప్పొద్దు, దమ్ వేయాలి. ఇంకా
దమ్మంటే
పొయ్యి మీద పెట్టేయాలి ఇంకా తిప్పకుండా.
మొత్తం అదే కలిసి వస్తుంది ఇంకా. ఏం చేస్తాడు వీడు? రే పీస్గా, ఏ పీస్గా, నాకు నాకు వాడికి ఆకలి అవుతుంది పాపం, కానీ నువ్వు తొందరగా,
ఆకలి కాదు అది, నాటకానికి నాటకాలు.
వాడికి ఆకలి అవుతుంది. అయిపోయింది ఇంకా. నా కొడుకు మాల నా కొడుకు కాదాడు.
వాడు ఒట్టి చికెన్ ముక్కలు తిని రైస్ పక్కన పెట్టింది చూడాడు.
ఏ జ పీస్గా ఏ చికెన్ ముక్కలు ఒకటే తిని రైస్ పక్కన పెట్టినా ఎరా. అయిపోయింది మొత్తానికి అయితే మనం తినేయాల. ఏ రారా రే.
ఇంకో పెరుగు చట్నీ కూడా ఉంది, పెరుగు చట్నీ కూడా ఉంది.
ఏ పెరుగు చట్నీ? ఆహా,
కొంచెం చికెన్ కర్రీ, పెరుగు చట్నీ
వాడు ఎడం చేత్తో తింటుంది నా కొడుకు.
తినే దేంతో ఒకటి లొల్లి లేకుండా.
నిమ్మకాయ పిండాలా నీకు?
నిమ్మకాయ వద్దు వద్దు, ఫస్ట్ టేస్ట్ చూద్దాం.
రాజేష్ ఆయన లైట్ బంద్ చేయ, వాడు లైట్ చూస్తే మొత్తం తిరిగి వస్తాడు ఇదంతా.
అవునా?
టేస్ట్ చూడు ఫస్ట్.
ఏం చేస్తారు రా?
వాడు చికెన్ ముక్కలు తిని రైస్ పక్కనే వేస్తాడు.
ఈ వాడు కూడా ఎడం చేత తింటాడు అయ్యగారు. బొక్కలు పెట్టమాకే,
ముక్కలు పెట్ట, రైస్ కూడా తిను, అన్నం కూడా తిను. అన్నం గడ్డి తింటాను, గడ్డి బాగా పడుతుంది ఇంట్లో.
వద్దంట. అవును. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బిర్యానీ అయిపోయింది. ఇదేంటి చారు పెట్టుకున్నా మొత్తం
చారు పెడితే ఏం బాగుంటుంది బావ?
ఫ్రై ఏమవుతుంది? అందరికి వస్తున్నారు ఫ్రై.
వస్తుంది వస్తుంది. ఒక రెండు ముక్కలు వేసుకుని ఫ్రై మంచిగా వస్తుంది. బాగుందా?
సూపర్ ఉంది.
అన్నం తిను, ఒక్క చేతితో తిను, రెండు చేతులతో కాదు. పీయూష్ వాడు వాడు నాకుతున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో. ఓకేనా? Bye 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 bye, thank you so much.